జక్కన్న చెక్కిన అపురూప చిత్రశిల్పం ట్రిపుల్ ఆర్. ఎన్టీఆర్, రామ్ చరణ్లని పాన్ ఇండియా స్టార్స్గా తీర్చిదిద్దిన మూవీ ట్రిపుల్ ఆర్. ఇండియాలో పన్నెండు వందల కోట్ల కలెక్షన్స్ ని కొల్లగొట్టిన ఈ చిత్రం విదేశాల్లోనూ విజయ విహారం చేస్తోంది. ప్రపంచ చలనచిత్ర సీమకు కరదీపిక హాలీవుడ్. నటీనట వర్గం నుంచి సాంకేతిక నిపుణుల వరకు ప్రతి ఒక్కరికి నూతన ఒరవడిని దిద్దే చిత్రసీమ హాలీవుడ్. అలాంటి హాలీవుడ్ సైతం ట్రిపుల్ ఆర్ చిత్రాన్ని చూసి జేజేలు పలుకుతోందా? జక్కన్న ప్రతిభను శభాష్ అని శ్లాఘిస్తోందా? మన టెక్నీషియన్స్ టాలెంట్ని చూసి ఆశ్చర్యపోతోందా? ఎన్టీఆర్, రామ్ చరణ్ల నట వైదుష్యానికి ఫిదా అవుతోందా? ఈ సందేహాలన్నింటికీ ఒక్కటే సమాధానం, అవును అని లభిస్తోంది. ట్రిపుల్ ఆర్ చిత్రం హిందీ వర్షన్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ చిత్రం వరల్డ్ వైడ్గా అత్యధిక ప్రేక్షకులు వీక్షించిన ఇండియన్ మూవీగా రికార్డుకెక్కింది. హాలీవుడ్ ప్రముఖులు కూడా ట్రిపుల్ ఆర్ని ప్రశంసిస్తున్నారు. ప్రఖ్యాత హాలీవుడ్ రచయిత రాబర్ట్ కార్గిల్. డాక్టర్ స్ట్రేంజ్ చిత్రంతో ప్రఖ్యాతి పొందిన రాబర్ట్ కార్గిల్ ట్రిపుల్ ఆర్ చిత్రాన్ని చూసి ఫిదా అయ్యారు. మన జక్కన్నని ఎంతగానో మెచ్చుకున్నాడు. ఎన్టీఆర్, రామ్ చరణ్ల యాక్టింగ్ టాలెంట్ని పొగడ్తలతో ముంచెత్తాడు. తన భార్యతో కలిసి మరోసారి ట్రిపుల్ ఆర్ చిత్రాన్ని చూడాలని ఉందంటూ చిత్ర బృందాన్ని అభినందించాడు.